Hi friends, my అమ్మ ఎంత
హాయ్ హలో, నేను మీ మానస. సో ఇవాళ వీడియో ఏంటంటే kethan ఫుల్ ఎగ్జైటెడ్గా ఉన్నాడు మాకంటే. నిన్నంతా ఫుల్గా తిరిగేసి షాపింగ్ చేసాం, బట్టల షాపింగ్. ఇన్ని ఎందుకు అనుకుంటున్నారా? Sarees Business start చేస్తున్నాను అనమాట మన ఛానల్లో. రేపటి నుంచి శారీస్ కోటి షార్ట్ వీడియోలు, లాంగ్ వీడియోస్లు, శారీస్ నేను తెచ్చినవన్నీ ఎక్స్ప్లోర్ చేస్తాను. సో మీకు అందరికీ నచ్చితే కనుక నేను వాట్సాప్ నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుందన్నమాట. ఇప్పుడు మా kethan ఎంత బాగా కింద పెట్టి చూపిస్తున్నాడో చూడండి. అసలు వాడే పెట్టాడు ఒకటొకటి కింద. ఎంత బాగా పెడుతున్నావు నాన్న, అయ్యో.
బాగున్నాయా?
చెప్పు ఫ్రెండ్స్, చెప్పు, ఇక్కడ చూడు, ఇక్కడ చూడు. ఫ్రెండ్స్ కావాలంటే అమ్మకు వాట్సాప్ చేయండి అని చెప్పు. కాదు కాదు, ఫ్రెండ్స్ చెప్పు. ఫ్రెండ్స్ మీకు శారీ కావాలంటే అమ్మకు మీకు శారీ కావాలంటే చెప్పు ఫస్ట్ ఫ్రెండ్స్కి చెప్పు.
చేయగలంటే హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనమ్మ
శారీస్ తెచ్చింది,
సారీ తెచ్చింది.
మీకు కావాలంటే వాట్సాప్ చేయండి అను.
వాట్సాప్ చేయండి, నెంబర్ ఇస్తుంది.
అమ్మ నెంబర్ ఇస్తుంది.